మనం వాలీబాల్ కోర్టుకు వచ్చేసినాం ఇప్పుడు. రమణ పోయిగా 4 రౌండ్లు కొట్టిపోతుందిరా ఫాస్ట్.
ఆలుగడ్డ టమాటా కూర వండుతున్న పరాటాలకి
నీళ్ళు పోసుకోవాలి, ఆడుకోవాలి.
ఈ రోజు పొరల పొరల పరోటా చేసుకుందాం.
సూపర్ గా చేద్దాం, అందరికి తినిపిద్దాం.
ఈరోజు ఒక పట్టు పట్టాలి.
అందరూ రండి.
సో గాయస్, ఈరోజు వచ్చేసి పరోటా ఎక్స్పెరిమెంట్ కదా మనది. మనం పరోటాలన్నీ చేసి ఒక దగ్గర పెట్టి 5 minutes time ఇద్దాం. 5 minutes టైంలో ఎవడెన్ని పరోటాలు తింటాడో వాడు విన్నప్. ఓకేనా గాయస్?
ఎవరు తక్కువ తింటారో వాళ్ళకి ఛాలెంజ్ ఉంటుంది. ఒకళ్ళు ఇంకో వాళ్ళతో పాటు రన్నప్ ఉంటాడు, రన్నప్ అయినా కూడా ఛాలెంజ్ ఉంటుంది. సో ఇప్పుడు ఇద్దరు ఛాలెంజ్ ఉంటుంది. ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళకి ఛాలెంజ్ ఉంటుంది. చలో రెడీ అవుదాం మనం.
So challenge accepted.
పరోటాలకి ఆలుగడ్డ విత్ టమాటా కర్రీ మంచిగా ఉంటుంది. చలో పోదాం.
మన పరోటా కర్రీలోకి ఆలుగడ్డలు ఫస్ట్ ముందుగా ఉడకబెట్టుకుందాం. ఉడకబెట్టుకొని మళ్ళీ పొట్టు తీసి కర్రీ వండుకుందాం.
పరోటా చేసుకోవడానికి మనం మైదా పిండి తీసుకుందాం. దీంట్లో ఉప్పు వేసుకోవాలి, చక్కెర వేసుకోవాలి, నీళ్ళు పోసుకోవాలి, ఆడుకోవాలి. చుక్ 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 చుక్. పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకుందాం, అలాగే కొంచెం చక్కెర, అలాగే కొంచెం బొంబాయి రవ్వ కూడా వేసుకుందాం. నీళ్ళు పోసుకొని కలుపుకుందాం.
బండ కాదురా, బండ కొట్టినా కొడుతుంది.
పిండి వేసుకుంటే అంత ఇట్నే కొడతారు, అందుకే నేను కొడతాను. చాలు చాలు చాలు.
ఇంకెంత రవ్వ తాకుతుంది రవ్వ పోసింది పిత్తంత రవ్వ కూడా పెట్టాలి. దాన్ని పక్కకు పెట్టి మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ
ఆలుగడ్డలు గింత మంచిగా ఉడికినాయి, ఉడకలేదంటాను మీరు సామాన్గా.
ఆలుగడ్డ టమాటా కోసం నూనె పోసుకున్నాం, జీలకర్ర వేసుకున్నాం, నూనె కాలినాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, గంటతో కలవేద్దాం. పచ్చిమిరపకాయలు చిల్లుతున్నాయి, అందుకనే నూనె నుండి కలుపుకున్నాం. ఉల్లిగడ్డలు వేసుకున్నాం,
ఏం చేస్తాం శ్రవణ్?
ఆలుగడ్డ టమాటా కూర వండుతున్న పరాటాలకి అలా వేసుకున్నాం. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాం. అన్ని గోలినాక పసుపు వేసుకున్నాం.
పిండి మంచిగా వేసుకుని ఇట్లా బుగ్గలాగా వస్తానట్టు. ఈ బుగ్గనే ఇట్లా మెత్తగా ఉండాలి. ఇట్లా
అన్ని గోలినాక ఆలుగడ్డ టమాటా వేసుకున్నాం. చిటికెడంతా కల్లుప్పు వేసుకున్నాం.
చెంచలేసి కళ్ళు చిటికెడటం మళ్ళా
కూర ఉడకడానికి కొన్ని నీళ్ళు పోసుకున్నాం. 2 స్పూన్లు కారం వేసుకున్నాం.
ఎంత నూనె పోసుకున్నా అంత మంచిది పరోటాకు.
అంతేనా?
అరగకుండా నూనె పోసుకోవాలి.
అరకిలో నూనె
బాడీలో ఫుడ్ అరగకుండా నూనె పోసుకోవాలి, అంత పోసుకోవాలి నూనె.
డైరెక్ట్ షెడ్కి వెళ్ళిపోవడానికి.
పరోటా అంటేనే నూనె, అది అరగదు. 2 రోజుల దాకా తినకుండా ఏం కాదు. That is call parotta.
మైదాతో అరగదు అంటారు కదా, నూనెతో కదా.
నూనె ఎక్కువ పడుతుంది, మైదా కూడా అరగదు. రెండు.
ఇట్లా మనం దీన్ని ఏం చేయాలంటే పరోటాను చేసే ముందు ఇట్లా లేయర్ లేయర్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఇట్లా ఇట్లా కొడతాం కదా, కొట్టినప్పుడు మంచిగా వస్తుంది లేయర్ లేయర్గా. లోపల అనేది మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, లేయర్ లేయర్గా ఉడుకుతుంది. ఇట్లా దగ్గరికి అనుకోవాలి మనం, ఇట్లా దగ్గరికి అనుకొని ఇట్లా అంతా మొత్తం ఈ చిన్న చిన్న అన్నీ దగ్గరికి అనుకొని ఇట్లా అనుకొని మనం ఇట్లా చుట్టుకోవాలి. ఇక మొత్తం మాట్లాడుతున్నా విఘ్నేష్ అది.
పరోటా
ఆలుగడ్డ కర్రీ మాత్రం చూడడానికి మంచిగా అవుపడుతుంది, ఎట్లా తెలియదు మరి. ఇప్పుడు 5 నిమిషాలు టైం పెడదాం. ఆ 5 నిమిషాలలో ఎవరు ఎక్కువ పరోటాలు తింటారో వాళ్ళు గెలిచినట్టు, ఎవరు తక్కువ తింటారో వాళ్ళు ఓడిపోయినట్టు. ఓడిపోయిన వాళ్ళకి పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే రెడీ మీ అందరు?
రెడీ.
చలో పరోటాలు లేదుగా. టేస్ట్ మాత్రం వస్తున్నది.
అరే వాడు ఇప్పుడే స్టార్ట్ చేసినాడు తొందర, ఏరా శ్రావణ్ నాకు తొందర, వాడు ఇప్పుడే స్టార్ట్ చేసిండు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి.
ఏరి టక్ టక్.
పడు పడు.
టైమర్ స్టార్ట్ చేయాలి, టైమర్ స్టార్ట్ చేయాలి. రెడీ?
సూపర్.
టైమర్ స్టార్ట్ చేస్తానా? 1 2 3 స్టార్ట్.
బాగా కాలుతుందిరా.
నేను నాకన్నా ముందర తింటారు కానీ
నాదే అయిపోతుంది,
అయిపోతుంది ఇంకా.
నాది ముందే అయిపోతుంది.
అమ్మో టైం అయిపోతుందిరా.
నిమిషాలు నాకు 3 నిమిషాలు
అయిపోతుంది.
అయిపోతాను. రమణ ఏమైంది?
అయిపోతుంది. ఇంకా టైం ఉన్నది మనకు.
టైం లేదు, టైం దగ్గరకు వచ్చింది.
లేదు ఇంకా నిమిషం ఉన్నది,
అయిపోయింది.
Nagesh first, Sagar second, Ramana third.
అయిపోయింది.
ఇంకా టైం ఉన్నా, టైం ఉన్నా ఇంకా.
టైం లేదు, అయినా అయిపోయింది, మాయ ఫస్ట్ అయిపోయింది.
అయిపోయింది వాడు ఫస్ట్.
ఓ షెట్,
ఓ షిట్, టైం అయిపోయింది, నేను ఓడిపోయినా.
Time up, time up, time up. నేను ఫస్ట్, సెవెన్ గా సెకండ్. రమణ ఓడిపోయాడు. Sai 1 గంట ఇయ్యా.
రమణ నువ్వేం చేయాలి తెలుసా? కోర్టు చుట్టరంగా 4 రౌండ్లు వేయాలి రమణ.
ఏది మన వాలీబాల్ కోర్టు ఉందా?
వాలీబాల్ కోర్టు చుట్టరంగా.
మనం వాలీబాల్ కోర్టుకి వచ్చేసినాం ఇప్పుడు. రమణ పోయిగా 4 రౌండ్లు కొట్టిపోతుందిరా ఫాస్ట్. 1 2 3, లాస్ట్ 1 మోర్, 4. Okay come on.
అయిపోయింది టాస్క్.
Like, share, subscribe, comment. గంట కొట్టండి.
గంట.